హల్లెలూయా, స్తోత్రం. మరి నేను ఎన్నాళ్ళ నుంచో నా సాక్ష్యం చెప్పాలని, ఎందుకంటే నా సాక్ష్యం ఏంటంటే నేను ఎలా మారానని నా సాక్ష్యం నేను చెప్పాలని నా కోరిక. అయితే మరి ఈరోజు మరి పాస్టర్ గారు నాకు సమయం ఇచ్చినందుకు పాస్టర్ గారికి, పాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. మరి దేవుని నామానికి స్తోత్రాలు. మరి మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే మరి నేను దేవుడు నాకు ఎలాగొచ్చానో కొంచెం ముందు నా బాల్యం గురించి కూడా కొద్దిగా ఒక పది నిమిషాలు చెప్పి నా సాక్ష్యం చెప్తాను. మరి మా చిన్న వయసులోనే మా నాన్నగారు చనిపోయారు. మరి ఇప్పుడు మా రాజా వాళ్ళ పిల్లలు మీకు తెలుసు, అలా అంత వయసులోనే మా నాన్నగారు కూడా చనిపోయారు అనమాట. మేమిద్దరు ముగ్గురు అక్కా చెల్లెలు, మా అన్నయ్య ఉన్నారు. అయితే మరి మా అమ్మ మమ్మల్ని కష్టపడి ఎంతగానో పెంచి పెద్ద చేసింది. అయితే మరి మా వివాహాలు అయినాయి. అయితే మా అమ్మ మాకు ఒకటే నేర్పించింది అనమాట చిన్నప్పటి నుంచి కూడా, మనం కష్టపడాలి, పని చేసుకోవాలి, ఎవరిని ఆశించకూడదు, ఎవరి దగ్గర ఇళ్ళకి వెళ్ళి మనం ఏది అడగకూడదు. మనకు దేవుడిచ్చిన కాళ్ళు చేతులు ఉన్నాయి, కాళ్ళు చేతులు ఉన్న మనం ఎవరికి ఆశపడకూడదు అనే మాట నాకు ఇప్పటికి కూడా గుర్తుంటుంది అన్నమాట. మా అమ్మ మా చిన్నప్పుడు మాకు అది నేర్పించింది. ఆ మాటను పట్టుకొని మేము ఎంతో కష్టపడి పెరిగి పెద్ద అయ్యాము. అయితే మరి మా వివాహం అయిన తర్వాత కూడా మాకు మా అత్తగారు, మా బంధువులు, మా మేనత్తగారే అయినా కూడా ఇక్కడ కూడా మాకు మా తండ్రి గారి ఇంటి దగ్గర మాకేం ఆస్తి లేదు, మేము కష్టపడి పని చేసుకొని పెరిగాము. ఇక్కడ కూడా మాకేం ఆస్తి లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మరి నేను భర్త కష్టపడ్డాము. కష్టపడి మరి ముగ్గురు పిల్లల్ని పెంచి పెద్ద చేసాము. అయితే మరి మా పెద్ద అబ్బాయి ఇరవై రెండు సంవత్సరాలకి చనిపోయాడు. అయితే మేము బాగా నా పుట్టింటి దగ్గర కూడా నేనేం పూజలు చేసిన దాన్ని కాదు, కానీ పూజలు చేసేవాళ్ళం పండగలప్పుడు అలాగా. అయితే నా చిన్న వయసులో నేను స్కూల్కి వెళ్ళేదాన్ని అప్పుడప్పుడు, ఎంత పెద్దగా చదువుకోలేదు. అయితే అప్పుడు టీచర్ గారు కొంచెం చెప్పేది, మరి అక్కడ ఒక క్రిస్టియన్స్ మందిరం ఉంది, ఆ మందిరం దగ్గర ఇంకో టీచర్ గారు ఉండేవాళ్ళు అనమాట. ఆ స్కూల్కి వెళ్ళి అప్పుడప్పుడు ఆ టీచర్ గారిని పిలిచి రమ్మని పంపించేది మమ్మల్ని, చిన్నపిల్లలిద్దరిని. అయితే ఆ మంది మందిరంలో స్కూలు, అక్కడికి వెళ్ళినప్పుడు నేను కొంచెం అట్లాగా కొంచెం కూర్చొని ఊరికనే అట్లా యేసు ప్రభు మందిరం కదా ఇది అని ఇట్లా ఇట్లా అనుకుంటారు కదా అని చెప్పేసి అట్లా అనుకొని వచ్చేసేదాన్ని. ఇక మరి ఏదేమైనా కూడా మరి అయితే యేసు ప్రభు అంటే నాకు అసలు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక ఎక్కువ పూజలు, మా వారైతే ఇక పూజలే, కనకదుర్గమ్మ పూజ బాగా. దాన్ని బట్టి మరి మేము పేద స్థితిలో ఉన్నప్పుడు మాకు జరుగుబాటు సరిగ్గా లేదు. మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు చాలా కష్టాల్లో ఉన్న ఉన్నప్పుడు మా వారు మరి నవగ్రహాల పూజలని, దానాలని, అవని ఇవని ఎప్పుడు పూజలే. ఒంటి గంట అయినా కూడా టీ తాగి ఉండి దీపారాధన చేసి భోంచేసేదాన్ని అనమాట. అంత ఇదిగా చేసేవాళ్ళం. తెల్లారిగడ్డ మూడు గంటలకి ఇక్కడ కాలువ కట్టకాడికి ఒడ్డున నవగ్రహాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి పూజలు చేసి మూడు గంటలకి వెళ్ళి ఏడు గంటలకు తిరిగి వచ్చేవాళ్ళం ఇంటికి. ఆ విగ్రహాలన్నీ కడిగి పూజలు చేసి అలాగా అలా చేసేవాళ్ళం.
అయితే కొన్నాళ్ళు అలా గడిచిపోయింది. మా పిల్లలు కొంచెం పెద్ద అయ్యారు. తర్వాత నేను బట్టల మీద పెద్ద మూట తీసుకొని వెళ్ళిపోయి ఉదయం పది గంటలకి సాయంత్రం దాకా గుళ్ళు అంతా తిరిగి తాడేపల్లి బట్టలు అమ్ముతూ ఉండేదాన్ని. రైల్వే క్వార్టర్స్లో అవన్నీ ముగ్గు రోడ్డు అదంతా తిరుగుతా అలా పిల్లల్ని పెంచాము. పెంచిన తర్వాత ఇంకా మాకు జ కొంచెం పర్వాలేదు అనిపించిన సమయంలో నేను నా భర్త పంచాంగం నేర్చుకుంటానని చెప్పేసి పంచాంగం నేర్చుకొని ఇంటి విషయాలు పట్టించుకోకుండా ఇంకా పంచాంగం పంచాంగం అని చెప్పేసి జాతకాలు చెప్తామని చెప్పేసి దాంట్లో పడిపోయి ఉన్నాడు. ఉంటే ఈ ఇల్లు దిద్దటం అంతా నా వంతు అయిపోయి నేను అప్పులు చేయాల్సి వచ్చింది. అప్పులు చేసి ఈ పిల్లల్ని పెంచడం కోసమని ఇక నా భర్తకు తెలియకుండా అప్పులు చేశా. నేను చేసిన తప్పు అది. అది నేను ఒక పాపంగా భావించా. ఇంకా ఏ పాపం లేదు కానీ నేను ఇది ఒక పాపం, నేను ఈ పాపం చేశాను, ఈ పాపాన్ని నేను ఎలా పోగొట్టుకోవాలి, నా భర్తకు నేను ఎలా చెప్పాలి అని దాంతో చాలా దిగులు పడిపోయి, ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు నేను చాలా బాధపడతా మదన పడతా ఉండేదాన్ని, ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. అప్పుల్లో మునిగిపోయా. నా భర్తకు నేను చెప్పలేను ఈ విషయం, ఎట్లా చెప్పాలి, ఎట్లా ఏ దేవుడు నన్ను కాపాడతాడు అంటూ రోజు కింద పడి ఏడ్చుకుంటూ తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటూ ఉండేదాన్ని. అయితే మా తోడుకోళ్ళ పార్వతి మీకు తెలుసు. మరి ఆ అమ్మాయి వచ్చి ఒక్కోసారి మామయ్యకి చెప్పక్క ఎందుకు ఏడుస్తావు అట్లాగా, మామయ్యకి చెప్పేసి చెప్పేసి అంటే నేను చెప్పలేను, చెప్తే ఊరుకోడు అసలు, తనకు అప్పు అంటే చాలా భయం అని చెప్పేసి నేను చెప్పలేను అనేదాన్ని. అయితే ఇట్లా జరుగుతూ ఉంది. ఇంకా నేను అప్పుల రుణంలో మునిగిపోయా. మా అమ్మాయి వివాహం చేశాము, ఆమెకు ఒక పురుడు పోసాము, ఆమె ఎంఎస్సి చదివిచ్చా. ఖర్చు పెట్టి చిల్లరగా ఖర్చు పెట్టింది ఏమీ కాదు, గృహంలోనే వాడాను పిల్లల కోసం, నా కుటుంబం కోసమే అంతే. అదే నా భర్తకు చెప్పకుండా చేసిన తప్పు నేను. అయితే కొన్నాళ్ళ తర్వాత ఇంకా నా మా పెద్ద అబ్బాయి చనిపోయాడు అంతకుముందే. ఇక ఈయనేమో పంచాంగాలు పట్టుకొని ఆ పంచాంగాలు చూసుకుంటూ ఉండేవాడు. ఇంట్లో ఎంత పడుతుంది ఏంటని అడిగేవాడు కాదు, ఏదో ఈమె సర్దుకుపోతుంది కదా అన్నట్టుగా ఊరుకునేవాడు. సరే ఇంకా అలాగ జరిగిపోతూ ఉంటే ఒకసారి తందు కూడా ఒక బ్యాగు పదివేల రూపాయల బ్యాగు షాపులో వసూలు చేసుకొస్తుంటే జంక్షన్లో బస్సు ఎక్కుతుంటే కొట్టేశారు డబ్బులు బ్యాగ్. కొట్టేసినప్పుడు మా పార్వతి వచ్చింది మా ఇంటికి. వచ్చి ఏంట్రా ఎప్పుడు దేవుడు దేవుడు అని కొలుస్తారు, ఏం చేశారు, మెమ్మకి ఎప్పుడు ఒంట్లో బాగోదు, అనారోగ్యము, వాడు చూస్తే వాడు అలా చేసుకుని చనిపోయాడు, పెళ్లి వయసు వచ్చినాడు, మీ నాన్నమ్మ ఈ పంచాంగాలు అంటాడు, మీ అమ్మకేమో బాగోదు, ఇట్లా బొప్పలు ఉన్నాయి, ఏం సంపాదించారు, ఏం చేశారు, దేవుడిని నమ్ముకోవచ్చు కదా అని మా చిన్న అబ్బాయితో అంది. అని వాడికి ఏం తెలియదు కదా, వాడు ఇన్ని మెదకుండా ఊరుకున్నాడు. ఆ మాట కొంచెం నాకు అనిపించింది. అనిపించి ఇంక అప్పుడు ఎప్పుడన్నా వస్తా ఇక్కడికి వచ్చేదాన్ని. వచ్చినప్పుడు మరి ఇప్పుడు సహోదర అంకమ్మ గారు ఉన్నారు, ఆమె కూడా వాళ్ళ ఇంట్లో అద్దెకున్నారు కాబట్టి ఆమె కూడా ఒకసారి రెండుసార్లు ఎందుకండి దేవుడిని నమ్ముకోండి అంది. పార్వతీ మాటలు అంకమ్మ సహోదరి అంకమ్మ మాటలు పట్టి నేను దేవుడిని తెలుసుకుని నమ్ముకున్నాను. ఇక సరే ఒకసారి మా ఇక ఇట్లా రోజు ఏడుస్తూ ఉండేది ఈ అప్పుల గురించి. ఇక తిన్నదే సహించేది కాదు, నిద్ర పట్టేది కాదు, ఏం చేయాలి ఏం చేయాలి అని. అప్పులోళ్ళు అందరూ పద్దాక ఇంకా గుచ్చి గుచ్చి అడగటం మొదలుపెట్టారు. మొదలు పెడితే ఎలా తీర్చాలి అని చాలా మదన పడ్డా. ఇక ఆఖరికి ఇట్లా ఏడుస్తా ఏడుస్తా, ఏ దేవుడు ఇన్ని పూజలు చేశాను నేను, నన్ను ఏ దేవుడు కాపాడలేదు, ఇప్పుడు ఏ దేవుడు నన్ను కాపాడేది అని అట్లా ప్రార్థన చే ప్రార్థన కదా ఇట్లా అనుకుంటా ఏడ్చుకుంటా కూర్చునేదాన్ని. ఈ అమ్మాయి ఎప్పుడైతే మా తోడుకోళ్ళు వచ్చి చెప్పిందో, ఇంకా ఎప్పుడన్నా వాళ్ళ ఇంటికి వెళ్తే మరి సహోదరి కూడా చెప్పేది, ఇట్లా నమ్ముకోండి సీతారామ గారు, దేవుని నమ్ముకోండి అనేది. ఇక ఆ మాటలు కూడా నాకు గుర్తొచ్చాయి. సరే ఏ దేవుడు కాపాడుతాడు అని ఇంకా అట్లాగే కొంచెం అప్పుడప్పుడు చర్చికి వెళ్ళే లోపలికి రాకుండా బయట ఉండి ఊరిని దండం పెట్టుకుంటా ఉండేదాన్ని, అటు ఇటు వెళ్తా వస్తా. ఇంకా ఒకసారి మా ఆయనకి అప్పులు సమస్య మా చుట్టాల ద్వారా తెలిసింది. తెలిసి ఇక మరి ఎవరు ఊరుకోరు కదా, ఇట్లా తెలియకుండా చేశామంటే ఇక ఆయన నన్ను అరిశాడు ఏదో. ఇక అట్లా జరిపోయి తర్వాత మరి మా తోడుకోళ్ళు కూడా వచ్చి సర్ది చెప్పి, అట్లా నీకు ఆమెం తినలేదు కదా మామయ్య, మరి ఇంటి కోసమే చేసింది, తెలియక నీకు భయపడి చెప్పలేదులే అని ఆ అమ్మాయి కూడా వచ్చి సర్ది చెప్పి అట్లాగో సర్దిన తర్వాత తనే ఇంకా బాకీలన్నీ తీర్చాడు. తీర్చిన తర్వాత అయితే నాలో మదన పోల, తనకు తెలియకుండా చేశాను, ఇది ఒక పాపం కదా, నేను భర్తకు తెలియకుండా చేయటం అని ఇంకా నాలో ఇంకా నేను కుమిలిపోతానే ఉన్నా. కుమిలిపోతున్నా ఉన్నా కానీ ఇంకా తను కూడా ఇంకా బాకీలు తీర్చాడు. తీర్చి ఎందుకు చేశావు, నువ్వు నాతో చెప్పవలసింది, నేను చెప్తే నేను ఇంత చేసేవాడిని ఇచ్చేదాన్ని కాదు కదా అనేవాడు. అంటే నాకు భయం వేసింది, నేను చెప్పలేదు. ఇంకా అట్లా జరిగిపోయింది. జరిగిపోతే ఆ బ్యాగ్ ఎప్పుడైతే పోయిందో తను అనుకున్నాడు అనమాట, ఈ బ్యాగ్ దొరికితే నేనే సుప్రభువుకి సాక్ష్యం చెప్తాను అని. ఆ బ్యాగులో లక్ష షాప్లో బాకీలన్నీ రసీదు పుస్తకాల్లో ఉంటాయి, రసీదు పుస్తకాలు కూడా పోయినాయి. పోతే ఆ బ్యాగ్ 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 కొట్టేశారు బ్యాగ్ ఎక్కేటప్పుడు. ఇక మేము సంక్రాంతి పండగ అప్పుడు చాలా కలెక్షన్ ఉంటుంది అనమాట. మరి సరుకు కూడా ఎప్పుడు అప్పుడే ఎక్కువ అమ్ముతారు కాబట్టి చాలా బాకీలు ఉంటాయి పుస్తకాల్లో. ఎవరన్నా పుస్తకాలు దొరికిన వాళ్ళు తీసుకెళ్ళి చూపిస్తే షాపుల దగ్గర డబ్బులు ఇచ్చేస్తారు, పలానా వాళ్ళ షాపు కదా అని చెప్పేసి. ఇంక ఈయనకి భయం పట్టుకుంది, లక్షల్లో బాకీలు ఉన్నాయి, ఈ పుస్తకాలు పోయినాయి, ఏం చేయాలి, పుస్తకాలు దొరికి ఇంకే డబ్బులు దొరకపోయినా పర్వాలేదు, రసీదు పుస్తకాలు దొరికితే నేను దేవుడికి సాక్ష్యం చెప్తానని ఆయన అనుకున్నాడు. అప్పటికే ఆయనకి విశ్వాసం ఉంది దేవుడు అంటే, కథ పంచాంగాలు చెప్పేవాడు అనమాట. అయితే ఇంకా సరే మా అమ్మాయి మా అల్లుడు వచ్చారు. అప్పుడు ఉద్యోగం మంచిర్యాలలో చేస్తున్నాడు మా అల్లుడు. పండక్కను వచ్చారు. పండక్కను వచ్చి మేము ఈ డబ్బులు కూడా పోయినాయి కదా, మా నాన్న వాళ్ళని కూడా పలకరించినట్టు ఉంటుందని వచ్చారు. వస్తే ఇక్కడ ఉన్నాడు కదా సుబ్బారావు గారు, మంచి మందిరానికి కూడా హెల్ప్ చేస్తారు. ఆ అబ్బాయి ఆర్టీసీలో చేస్తాడు. అతను పలకరించాడంట, భవానీ ఎప్పుడు వచ్చారమ్మా అని, పండగకు వచ్చారా అని. కాదు బాబాయ్, వాళ్ళకి మాకు కొంచెం ఫ్రెండ్షిప్ ఉంది. కాదు బాబాయ్, నాన్న ఇట్లా డబ్బులు పోగొట్టుకున్నాడు, పండగని ఏం కాదు కానీ ఊరిని పలకరించి వెళ్దామని వచ్చాము అంటే, ఏం డబ్బులు ఏంటి అన్నాడు. అంటే ఇట్లా బ్యాగ్ పోయింది బాబాయ్ జంక్షన్ దగ్గర బస్సు ఎక్కుతుంటే అని చెప్పాడు. చెప్తానంటే ఏదో బ్యాగ్ షాపుదేనమ్మా, బట్టల షాపుది బ్యాగ్ బస్సులో దొరికింది నాకు, డిపోలో వేసాను ఆ బ్యాగు పాతది అని చెప్పాడంట. అయితే బాబాయ్ ఆ బ్యాగు ఉంటే నాన్నకు చెప్తా, నాన్న నీ దగ్గరకు వస్తాడు మాట్లాడు అని చెప్పేసి మా అమ్మాయి వచ్చి, నాన్న ఇట్లా బాబాయ్ చెప్పాడు సుబ్బారావు బాబాయి కనుక్కో వెళ్ళి అంది. వెళ్ళి కనుక్కున్నాడంట. దొరికింది రామారావు గారు, మరి ఆ పుస్తకం షాప్ నెంబర్ కూడా ఏదో ఉంది, మొత్తానికి సరిగ్గా చూడలేదు, పాతది కదా లోపల పడేశాను, ఉంటే నేను తీసుకొస్తాలే అన్నాడంట. కాదు సుబ్బారావు నేనే వస్తాను, పుస్తకం నాకు చాలా అవసరం, మరి పుస్తకాలు ఉన్నాయో లేదో చూసి చూడాలి కదా అనేటప్పటికీ, కాదండి ఉంటే నేను ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఆ అబ్బాయి డ్యూటీకి వెళ్ళి ముందు డిపోలోకి వెళ్ళి ఆ పుస్తకం ఆ రూమ్లో చూశాడంట. పుస్తకాలు బ్యాగ్ చూస్తే ఉంది, రసీదు పుస్తకాలు ఉన్నాయి. ఫోన్ చేశాడు, దొరికిన ఉండయండి రసీదు పుస్తకాలు, డబ్బులు అయితే మటుకు లేవు అని. డబ్బులు లేకపోతే లేకపోయినా రసీదు పుస్తకాలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇక ఆ బ్యాగు సుబ్బారావు తీసుకొచ్చి మాకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆయన అదొక సాక్ష్యం అన్నమాట. అప్పుడు ఇంకా ఆయనకి విశ్వాసం పెరిగింది. తర్వాత మేము ఇల్లు కట్టుకున్నాం, ఇంట్లో ఉంటున్నాం. అంతకుముందు నుంచి మా అమ్మాయి పెళ్ళప్పటి నుంచి మా గృహంలో కూడా ఎవ్వరు మేము ఉండకోకుండా వేరే సుబ్బారావు వాళ్ళ అక్క వీళ్ళ ఇంట్లో అద్దెకున్నాం అనమాట. అయితే ఈ గృహంలో వేరే వాళ్ళు ఉన్నారు. ఉంటే ఆ పాపం వాళ్ళ అబ్బాయి కూడా ఒక అబ్బాయి చనిపోతే ఇక్కడ వాళ్ళంతా మా ఇంట్లోకి ఎవరిని రానివ్వలేదు. అమ్మో సిద్ధాంతి ఆయన ఇల్లు కట్టాడు, ఆయన ఉండకుండా వేరే వాళ్ళకి ఇచ్చాడు అని చెప్పేసి అసలు ఎవరిని రానివ్వలే. రానిపోతే అప్పుడు పాస్టర్ గారు మన ఆత్మీయ తండ్రి గారు ఈయన గారికి కొంచెం బాగా పరిచయం, మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు రోజు ఆదివారం ఆదివారం వచ్చినప్పుడు ఒకటి. ఇంకా ఆయన ఇట్లా సంగతి అండి అని చెబితే, రామారావు గారు మీరేం బాధపడబాకండి, నేను ప్రార్థన చేసి దేవుడు పటం ఇస్తాను, తీసుకెళ్ళి గృహంలో పెట్టండి, ఎవరో ఒకళ్ళు వస్తారు అని చెప్పి. ఇంకా అట్లాగే చెప్పి పాస్టర్ గారు పటం ఇస్తే తీసుకొచ్చి మా గృహ ఇంట్లో పెట్టి, ఇంకేం రోజు వచ్చి ఆ తలుపులు తీసి కొంచెంసేపు ప్రార్థన చేసుకొని మేము అద్దె కొండ కాడికి తిరిగి వచ్చేవాడు. అట్లా మరి గృహంలోకి అద్దెకి వచ్చారు. తర్వాత కొన్నాళ్ళకి మేము వచ్చేసాం అక్కడి నుంచి. అలా నాకు సాక్ష్యం. మరి ఈలోపు ఎన్నో సమస్యలు, ఎన్ని సమస్యలు వచ్చినా ఇక నేను, ఈయన అన్నాడు నువ్వు పూజలు చెయ్యి అన్నాడు. నేను ఇంకా పూజలు చేయను, నేను ఇన్నాళ్ళు చేశాను, నాకు దేవుడు ఏ మేలు చేయలేదు. కొడుకును పోగొట్టుకున్నాను, ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయిని, నాకు ఆరోగ్యం బాగోలేదు, కష్టం ఎంతో కష్టం చేసేదాన్ని, చెప్పడానికి వీల్లేదనమాట. రేత్రి ఒంటి గంట పడుకుని తెల్లారి నాలుగు గంటలకు మూడు గంటలకు లేచి మార్కెట్కి వెళ్ళి సరుకులు తెచ్చేదాన్ని, చిల్లర కొట్టు పెట్టి. ఎంతో కష్టపడ్డా, ఎంత కష్టపడ్డా నాకు ఏ దేవుడు సహాయం చేయలేదు, నేను ఇక పూజలు చేయను అని చెప్పేసి. అయితే ఇక మా అమ్మాయి అంది, నాన్న అమ్మ చేయను అంటుంది, ఆమె ఏమి ఎంత కష్టపడిందో చిన్నప్పటి నుంచి మాకు తెలుసు, నువ్వు అమ్మనేమనొద్దు, ఆమె ఏ దేవుడిని కొలుసుకోవాలనుకుంటే ఆ దేవుడికే పూజ చేసుకొని నువ్వేమనొద్దు అమ్మనే అంది. సరేనమ్మ నీ ఇష్ట మీ ఇష్టం అన్నాడు.
ఇంకంతే. ఇక నేను అప్పటి నుంచి పూజలు మానేశాను. మందిరానికి రావటం మొదలుపెట్టా. మందిరానికి వచ్చిన తర్వాత నా బాధలన్నీ దేవుడు తీశాడు. నా ఆరోగ్యం కూడా పర్వాలేదు అప్పటికన్నా. మరి ఇప్పుడంటే వృద్ధాప్యం వచ్చింది కాబట్టి కొద్ది ఇంకా నా బలహీనత. మరి అప్పులు రుణాలన్నీ కూడా మా ఆయన తీర్చాడు. తీర్చి మరి ఏ విషయంలో కూడా నేను ప్రార్థన చేసుకుంటే నాకు దేవుడు తెల్లారిపాటికల్లా మేలు చేసేవాడు. అలా దేవుళ్ళో నేను ఇంతవరకు నడిచాను. మరి నా కుటుంబం అంతా కూడా దేవుళ్ళో నడవాలని నా ఆశ. ఇలా ఎన్నో సమస్యలు వచ్చినాయి, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు, అన్నీ మాటలు నిందలు అన్నీ వచ్చినాయి. అన్నిటినీ తట్టుకున్నా నేను. తట్టుకునే శక్తి దేవుడు నాకు ఇచ్చాడు. ఇప్పటికి కూడా నేను నిన్న వాక్యం మరి పాస్టర్ గారు ఈరోజు కూడా చెప్పాడు, కీర్తనల ముప్పై అధ్యాయం, మరి యెహోవాకు మొరపెట్టగా ఆయన నన్ను స్వస్థపరిచాడని. ఈ వారంలోనే నాకు రెండు సార్లు చాలా నైట్ పూట బాగా దెబ్బ కొట్టింది. గ్యాస్ వచ్చేసి ఒకరోజు, చలి జ్వరం వచ్చి ఒకరోజు ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకుంటే మరి తెల్లారికి మళ్ళీ సాయంత్రం ఏడుపు వచ్చి తెల్లారికి దేవుడు సంతోషం ఇచ్చినట్టుగా మరి సాయంత్రం ఏడ్చుకుంటా పడుకున్నా కానీ నాకు తెల్లారిపాటికి నేను మామూలుగా లెగిసి నా పని చేసుకోగలుగుతున్నా. అయితే మరి మా గృహంలో మా బిడ్డలు కూడా దేవుడి సన్నిధికి రావాలని, మరి మా కుటుంబంలో కొంచెం సమాధానం కూడా ఉండాలని, మరి మా ముఖ్యంగా ముందు మా కోళ్ళకు మారు మనసు రావాలి. మరి మా కోడల గురించి, మా అబ్బాయి గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మరి ఇంకా ఎన్నో ఎంతో ఉంది నాకు గుర్తుండే వరకు చెప్ చెప్పాను దేవుడి సన్నిధిలో. మరి నాకు ఎప్పుడు బాగోపోయినా కూడా నేను అనుకుంటా ఉండేదాన్ని, ప్రభువా నేను ఎందుకు మారానో ఎవరికీ తెలియదు, మరి నా సాక్ష్యం నేను అందరితో పంచుకోవాలి, నా సాక్ష్యం కొందరైనా మారాలి అని నా ఆశ. అందుకని నేను ఈ సాక్ష్యం చెప్పాలని పాస్టర్మ గారిని అడిగాను. నా సాక్ష్యం చెప్పాలండి, మరి నా సాక్ష్యమే కొంతమంది అయినా మారాలని నా ఆశ అంటే సరే చెప్దురుగానండి అని ఈరోజు నాకు సమయం ఇచ్చారు. మరి పాస్టర్మ గారికి పాస్టర్ గారికి నాకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి దేవుని నామానికి స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. మా ప్రార్థన చేస్తాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.